dhanishta నక్షత్రంలో పుట్టిన వారు లక్షణాలు ఏమిటి, ఏ విద్యలు బాగా అనుకూలం, వచ్చే అనారోగ్య సమస్యలు, వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది, అదృష్ట సంఖ్యలు, వారం, ఆరాధించవలసినటువంటి దైవం, ఇంకా అనేక విషయాలు విశేషాలు ఇప్పుడు చూద్దాం. ముందు ఈ నక్షత్రం యొక్క ఆకారం చూసుకున్నట్లయితే శీర్షం ఆకారంలో, తల యొక్క ఆకారంలో మూడు నక్షత్రాల యొక్క సమూహమే dhanishta nakshatra. శ్రవిష్ఠ శీర్షత్రయం అనేది ప్రమాణం. రాక్షసగణం ఊర్ధ్వముఖం ఇంద్రమండలానికి చెందిన నక్షత్రం. నక్షత్ర పురుషుడికి dhanishta nakshatra వీపు భాగం అవుతుంది. dhanishta నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు బాలారిష్టాలు చూసుకుంటే dhanishta nakshatra బాలారిష్ట నక్షత్రంగా చెప్పబడింది. ప్రత్యేకించి రెండో పాదంకు దోషం ఎక్కువగా ఉంటుంది. తగిన శాంతులు చేసుకోవాల్సి ఉంటుంది. పుట్టిన సమయంలో రెండో పాదం వరకు సామాన్యమైనటువంటి శాంతి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక వీరి లక్షణాలు, dhanishta నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు చూసుకుంటే dhanishta నక్షత్రానికి విక్రమానికి కారకుడిగా చెప్పబడినటువంటి కుజుడు అధిపతి. ఈ నక్షత్రంలో రెండో పాదం మకరంలోనూ రెండు పాదాలు కుంభంలో ఉండడంతో రాశ్యాధిపతి శని అవుతాడు. వీటికి ఈ నక్షత్ర జాతకులపై కుజ శనుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ నక్షత్రానికి అధిదేవత వసువులు, జంతువు ఆడసింహం. వసువు అనే మాటకు ధనం, సంపద అనే అర్థం ఉంది. ఈ జాతకులు ధన సంపాదన నేర్పు కలిగి ఉంటారు. ఈ నక్షత్రంలో పుట్టిన వారు సామాన్యమైన ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినా ఆకర్షణీయంగా కనిపిస్తారు. విశేషమైన తెలివితేటలు కలిగి ఉంటారు. ఆశ ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక లాభం లేనిదే, అంటే స్వలాభం చూసుకుంటేనే కానీ ఏ పని చేయరని చెప్పవచ్చు. ఆడంబరం ఎక్కువ, దీనికి తగినట్లుగా అహంకారం ఎక్కువగానే ఉంటుందని చెప్పవచ్చు. స్వేచ్ఛా స్వభావం, అతి జాగ్రత్త, పరిమిత వ్యయం చేయడం వీరి సహజ లక్షణం. స్వయం కృషితో పైకి రావాలనుకుంటారు. ధైర్య సాహసాల కంటే ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఏ పనిలోనూ ముందు వెనకలు ఆలోచించరు. బంధువులతో సాధారణ సంబంధాలు మాత్రం ఉంటాయి. అదృష్టమో లేదా పిత్రార్జితమో లేదా స్వార్జిత ధనం వల్ల అదృష్టవంతులు లేదా ఐశ్వర్యవంతులు అనిపించుకుంటారు. శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. బంధుద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరిని లెక్క పెట్టరు. కోపమున్నా తమ పనులను సమర్థవంతంగా నిర్వర్తించుకునే నేర్పు కలిగి ఉంటారు. స్వతంత్రంగా జీవించడానికి ఇష్టపడిన ప్రయోజనం ఉందనుకుంటేనే సందర్భంలో ఉద్యోగ వ్యాపారాలు చేయడానికి వెనుకాడరు. సమాజ సేవ, తీర్థయాత్రలు, ప్రయాణాలందు అభిలాష కలిగి వీటి కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. మతము, సాంప్రదాయం, ఆచార వ్యవహారాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు అవ్వడంతో ఒక్కొక్కసారి మూర్ఖపు పట్టుదల ఉంటుంది వీరికి. కరుడుగట్టిన మనసు, తీవ్రమైన వ్యతిరేకమైనటువంటి భావాలు కనిపిస్తాయి. జాతకంలో శని ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు జీవితం ప్రారంభంలో కుజరాహు దశల్లో ఎక్కువగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది, ఎదుర్కొంటారని చెప్పవచ్చు. శాస్త్ర నిర్వచనం అనుసరించి dhanishta nakshatra వ్యక్తులు ఆచారవంతులు, దాత సుస్వభావం కలవారు, ధనవంతులు, బలవంతులు, రూపవంతులు, గొప్ప పేరు ప్రతిష్టలు కలిగిన వారు అవుతారని శాస్త్ర నిర్వచనాన్ని బట్టి చెప్పచ్చు. విద్యా విషయం చూసుకున్నట్లయితే విద్యకు సంబంధించి ఏ విద్యలు బాగా అనుకూలం. ఈ నక్షత్రం వారి మీద శని కుజుల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరికి వైద్యశాస్త్రం, శస్త్రచికిత్సలు, వివిధ పరిశోధనలు, ఇంజనీరింగ్, మైనింగ్ సంబంధించినటువంటి విద్యల్లో వీళ్ళకి బాగా రాణింపు ఉంటుంది.
వృత్తి ఉద్యోగ వ్యాపారాల విషయానికి చూసుకున్నట్లయితే ముందు తెలియజేసినట్లుగా వీరు సంగీతవేత్తలుగా, కవులుగా, డాక్టర్లుగా, సర్జన్లుగా, real estate, property management, engineering, mining, శాస్త్రవేత్తలుగా, ధార్మిక సంస్థల నిర్వహణ చేసేవారుగా రాణిస్తారు. వ్యాపారాల విషయానికి వస్తే మాంసం, సారా, సిమెంటు, సిల్క్ వంటి వ్యాపారాలు వీళ్ళకి అనుకూలంగా ఉంటాయని చెప్పవచ్చు. నివాసం, ఈ నక్షత్రం ఇంద్రమండలం గ్రామస్థానాలను సూచించే నక్షత్రం కావడంతో ఎటువంటి ప్రాంతాల్లోనైనా ప్రత్యేకించి గ్రామాల్లో లేదా పట్టణాలు పట్టణాల్లో విద్యాస్థానాలను ఆనుకుని ఉండే ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టపడతారు. ఆరోగ్యం ఆరోగ్య విషయం చూసుకుంటే dhanishta nakshatra వారికి పైత్య సంబంధమైన వ్యాధులు ఎక్కువగా వస్తాయి. ఆర్థరైటిసు, నడుం వెన్నుముకు సంబంధించినటువంటి వ్యాధులు, దోషాలు, మోకాళ్ళు, పిక్కల నొప్పులు, రక్తపోటు, గుండె జబ్బులు, మూలశంఖ, హెమరాయిడ్స్, రక్తనాళాల్లో ఇబ్బందులు వంటి వాటితో ఇబ్బందులు పడతారని చెప్పవచ్చు. స్త్రీలలో రక్తహీనత, గర్భకోశ వ్యాధులు ప్రధానంగా ఉంటాయి. ఈ నక్షత్రంలో వ్యాధులు ప్రారంభమైతే అది పద్నాలుగు రోజుల పీడను కలిగించి ప్రాణభయాన్ని కలిగిస్తుంది. అయితే ఇప్పుడు చెప్పుకున్నటువంటి వ్యాధులన్నీ కూడా వచ్చేస్తాయని కాదు, జాతక ప్రభావాన్ని బట్టి ఉంటాయి. జాతకంలో దశ, అంతర్దశ వీటికి సంబంధించి అంటే ఆరో స్థానం, ఎనిమిదో స్థానం, పన్నెండో స్థానం ఇవి సూచితమైనప్పుడు ఇటువంటివి ఇబ్బందులు కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా శాంతి విధానాన్ని చేసుకోవడం మంచిది. స్త్రీల ఫలితాలు చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలైన ఎటువంటి దోషాలు ఉండవు. పతివ్రత, పుత్రవతి సంపూర్ణ దాంపత్య సుఖాలు అనుభవిస్తుందని చెప్పబడింది. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలకు ముందు తెలియజేసిన ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అంతేకాక వీరు మరీ ఎత్తుగాను మరీ కురచగాను ఉంటారని చెప్పవచ్చు. కోలముఖం, చంచలమైన చూపులు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. సాహస గుణం ఉంటుంది. అన్ని విషయాలను త్వరగా గ్రహించగలుగుతారు. శారీరక మానసిక బలహీనత ఉన్న నేర్పు ఓర్పు నేర్పు బాగానే ఉంటుంది. తమ వ్యవహారాలలో ఇతరుల జోక్యాన్ని ఒప్పుకోరు. అహంకార స్వభావం కలిగి ఉంటారు. ఆర్థిక విషయాలలో ముందు చూపు ఉంటుంది. డబ్బులు ఎక్కువగా నిల్వ చేయాలని, సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉండాలని, తమను అందరూ ప్రత్యేకంగా చూడాలని అనుకుంటారు. అలంకారాలు, ఆభరణాలపై మోజు ఎక్కువగా ఉంటుంది. సామాన్య విద్య కలిగి ఉంటారు. సామాజిక సేవాశక్తి ఉంటుంది. అనేక మంది స్నేహితులు కలిగి ఉంటారు. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. బంధుమిత్రులకు సహాయ సహకారాలు చేస్తారు. ప్రేమ వివాహ జీవితం చూసుకుంటే dhanishta నక్షత్రానికి జంతు సంకేతం ఆడసింహం. పెద్దగా వ్యామోహాలు ఉండవు, అతి అతి ఉండదు. ప్రేమ కానీ శృంగారం కానీ గుట్టుగా ఉండాలనే నైజం కలిగి ఉంటారు. ఎవరిని ఎవరి వెంట పడితే వారి వెంట తిరగరు. తమకు అన్ని విధాలుగా నప్పింది అనుకుంటేనే ముందడుగు వేస్తారు. సమయం సందర్భం ఉండాలని అనుకుంటారు. తాము చేసే పనులు సమాజ కట్టుబాట్లకు అతీతంగా ఉండకూడదనే అభిప్రాయం ఉంటుంది. వైవాహిక జీవితంలో ఆటుపోట్లు ఉంటాయి. తరచూ ఏదో చిన్న చిన్న వివాదాలు ఉంటూనే ఉన్నా వైవాహిక జీవితానికి ఇబ్బంది మాత్రం ఉండదని చెప్పచ్చు. సంసార నిర్వహణలో నేర్పును చూపిస్తారు.
ఏ సంవత్సరాలు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయి? పంతొమ్మిది, ఇరవై ఏడు, ముప్పై నాలుగు, నలభై తొమ్మిది, యాభై నాలుగు, యాభై ఏడు, అరవై ఎనిమిది. సాధారణంగా ఈ సంవత్సరాలు యోగవంతంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, నాలుగు. అదృష్టవారాలు మంగళ, బుధ, శనివారాలు. ఆరాధించవలసినటువంటి దైవం సుబ్రహ్మణ్యేశ్వరుడు, శివుడు, రుద్రుడు.